హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. కరివేపాకు పొడి చేస్తున్నాను. కరివేపాకు తీసుకొని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేయాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, నువ్వులు, వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, ధనియాలు. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అవి క్రిస్పీగా అయ్యేంత వరకు కరివేపాకు ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, సగం వరకు ఫ్రై అయ్యాయి. 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పప్పులన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి మిక్సీ పట్టాలి. అంతండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.